వాసన తక్కువ అన్న.
హాస్పిటల్ పోతే కొడుకు పదివేలు నువ్వు ఇస్తావా?
ఇబ్బంది పడుతుంది.
నేను
నా ఇల్లు కొనుక్కున్నది, వాసన వస్తుంది.
మెల్లగా మాట్లాడాను
మొన్న
అలా నేను ఒక జీతంగా నేను గిట్ట పైన వాళ్ళకి చెప్పాలి.
ఊరు మొత్తం
ఆయన వచ్చే మాట్లాడాక బాంబు ఒక్కడు
ఇప్పుడు మేము
ఊరు వచ్చి ఊరు వచ్చి
నువ్వు ఏ సైజులో అయితే బ్లాస్టింగ్ లేపుతున్నావు, మొన్న రాత్రి ఎట్లా లేపినావు, నిన్న రాత్రి ఎట్లా లేపినావు, అంత ఒక నిమిషం కాదు. అదే బ్లాస్టింగ్ పెట్టు. మీ సార్ని వచ్చి మా ఊర్లో నిలబడు.
నిలబడతాం
అంతే. ఒకటే ఇక సమస్య. ఇక. మేము ఏమంటున్నాము, నువ్వు ఒక్కటే నువ్వు బ్లాస్టింగ్ లేపుతేనేమో మెల్లగా లేపుకొని నీ పని నడిపించుకో, మాకు కూడా ఏ ప్రాబ్లం లేదు.
డిస్టర్బెన్స్ లేదు.
నేను ఇట్లనే లేపుతా, నన్ను ఏం చేయరు అనుకుంటావు కదా, అది కూడా నేను చెప్తున్నా. నువ్వు నువ్వు ఏ ఎవరికైనా నీ పని నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు ఒకటి నువ్వు బ్లాస్టింగ్ లేపే టైంకు మీ సార్కు ఫోన్ చేయి.
నువ్వు చెప్తావు చెప్తే పైన
చక్కగా దాదిగూడ పోలు రమ్మంటున్నారు సార్, మా ఊరు వాళ్ళ ఊరికి రమ్మంటున్నారు, చక్కగా రమ్మను.
అట్లయితేనే బ్లాస్టింగ్ లేపని సెంటర్ లేకపోతే లేపని.
బొమ్మ కాడ కూర్చుందాం, బొమ్మ కాడ కూర్చుందాం.
ఒక్క మాట ఓనా, ఇవాళ రేపు బ్లాస్టింగ్ చేస్తుంది లేసగా వాసన వచ్చినాడు మేము ఏమన్నా మళ్ళీ ఉన్నాడు వస్తాం, బ్లాస్టింగ్ చెప్తాడు, అందరు మీనే ఉంటాం.
ఆ
ఇక ఊరు అన్న ఊరు వచ్చి ఉంటాం.
ఆ.
అంతే.
మీ సార్ అయితే రాడు.